చేపల కూర చేస్తున్నాను. ఉసుకే దిబ్బల చేపల కూర. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆవాలు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఈ కారము కలర్ కోసము, ఈ కారం బాగుంటుంది, ఈ కారం వేస్తాము, సాల్ట్, మెంతి పౌడర్, చేపలు కడిగి పెట్టుకున్న చేపలు, తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఆయిల్ వేసుకుందాం. చేపల పులుసు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. పల్లి నూనెతో చేస్తున్నా. చింతపండు పులుసు, ఎల్లిగడ్డ, జీలకర్ర, ధనియాలు, ఉప్పు వేసి దంచుకుంటున్నా. మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఆవాలు వేస్తున్నాను, మిర్చి చిన్నది, ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నా, ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. 2 పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది ఉల్లిగడ్డ. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి ఉల్లిగడ్డలు. ఇంకా కొంచెం వేగాలి, సరిపోతుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది.
హాఫ్ కేజీ చేపలు కాబట్టి ఈ మాత్రం ఉండాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు. పసుపు వేస్తే చిల్లదు. కారం వేస్తున్నా. హాఫ్ కేజీ చేపలు కదా, 2.5 కొంచెం వేసిన. ఇది కారం ఉండదు, కలర్ కోసం, మామిడికాయ పచ్చడి కోసం తయారు చేసిన కారం. మెంతి పౌడర్, మెంతి పౌడర్ సరిపోతుంది. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఎల్లిగడ్డ, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి దంచి పెట్టుకున్న పేస్ట్ వేసుకుందాం. పేస్ట్ ఇది ఎక్కువ గోలకున్నా పర్వాలేదు. అలా ఎల్లిగడ్డ జీలకర్రని పిసికి పెట్టుకున్న చింతపండు పులుసు పోస్తున్నాను. ఇంకా కొన్ని వాటర్ వేసుకుందాం. జీలకర్ర ఎల్లిగడ్డ దంచేటప్పుడు వేసిన సాల్ట్, అందుకే టేస్ట్ చేసుకొని వేసుకుందాం. కొంచెం పడుతుంది. ఇది రా ఉప్పు మిక్సీ పట్టి పోసుకున్నాను. సముద్రం ఉప్పు సరిపోతుంది. వేడి పట్టి పొంగు వచ్చిన తర్వాత చేప ముక్కలు పులుసులో వేసుకుందాం. మూత పెట్టేద్దాం. చూద్దాం, వేడి పట్టింది. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం.
ఒక బొమ్మ చేప కూడా ఉంది, ఒక చందమామ ఉంది ఇందులో, ఒక చందమామ, ఒక బొమ్మ చేప, ఆల్ మిక్స్ చేపల కర్రీ ఈరోజు. ఇవేమో ఇసుక దిబ్బలు, వీటిని శాలకొర్ర మట్టలు అని కూడా అంటారు. రెండు విధాలుగా పిలుస్తారు వీటిని. బొమ్మ చేప ముక్క. చాలా కొర్రమట్టలు పేరు బాగుంది. వీటిని ఏం కదిలించకుండా మూత పెట్టేద్దాం. నూనె పైకి తేలుతుంది. చూద్దాం ఓపెన్ చేసి ఒకసారి. అయిపోయింది, బంద్ చేస్తాను. అయిపోయింది. ఇట్లా ఆయిల్ అంతా పైకి వస్తే రెడీ అయినట్టే. చేపల పులుసు రెడీ అయింది.
చేపల పులుసు రెడీ అయిపోయింది.
కొంచెం కొత్తిమీర.
కొత్తిమీర.
స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అయిపోయింది.
చేపల పులుసు రెడీ అయింది. చూద్దాం ఒకసారి. అటు ఇటు కదిలించకుండా నెమ్మదిగా తీసుకోవాలి చేపల పులుసు, లేకుంటే విరిగిపోతుంది కదా. ఇసుక దిబ్బలు, బొమ్మె, చందమామ మూడు కలిపి చేసిన చేపల పులుసు ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ.